ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించిన తర్వాత ఫస్ట్ విజిట్ శక్తి సదన్స్. ఎందుకంటే అన్యాయానికి గురి కాబడ్డ మహిళలకి ఒక సేఫ్ జోన్ అంటూ కావాలన్నది అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది. ప్రతి స్టేట్ గవర్నమెంట్ కూడా అది ఫాలో అప్ చేస్తుంది. సో రెండు రెండు ఉండేవి, స్వధార్ గృహాను, ఉజ్వల అని రెండు స్టార్ట్ చేశారు. ఇప్పుడు రెండింటిని కలిపి శక్తి సదన్గా చేసి, సో మొత్తం మీద 441 సెంటర్స్ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా. మన జిల్లాల్లో, మన రాష్ట్రంలో 26 సెంటర్స్ ఉన్నాయి. సో అవి ఎలా ఉన్నాయి, బిల్డింగ్స్, సౌకర్యాలు కానివ్వండి, అక్కడ ఏమేమి ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే అక్కడ పనితీరు ఎలా జరుగుతుంది అనేది చూడటానికి వచ్చాము. ఆల్రెడీ నంబూరు ఒకటి విజిట్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడు గుంటూరు నల్లపాడులో ఏదైతే గవర్నమెంట్ నడుపుతుందో అక్కడికి వచ్చాము. సో బేసిక్లీ ఏంటంటే అన్ని అంతకుముందు ఉజ్వల అనేది ఓన్లీ ట్రాఫికింగ్ జరిగిన మహిళలకి, స్వధార్ గృహ అంటే మిగతా విక్టిమ్స్కి అలా ఉండేది. ఇప్పుడు అందరినీ కలిపి ఒకే చోట శక్తి సదన్స్లో పెడుతున్నారు. సో ఈ శక్తి సదన్ కేంద్రం నుంచి వచ్చే మిషన్ శక్తి ప్రోగ్రామ్ కింద ఇది అలాట్ చేయబడిందండి. దీంట్లో ఏంటంటే గవర్నమెంట్ కేంద్రం 60% ఇస్తే రాష్ట్రం దానికి మ్యాచింగ్ గ్రాంట్కి అట్లీస్ట్ 40% ఇచ్చి ఈ సంస్థలు నడపాలి. ఇక్కడ కేవలం వాళ్ళకి షెల్టరే కాదు, షెల్టర్తో పాటు ఫ్రీగా ఆహారం కానివ్వండి, ఆరోగ్యం, అలాగే లీగల్ కౌన్సిలింగ్, ఏమైనా కోర్టు కేసులు వెళ్ళాలన్నా లీగల్ ఎయిడ్, ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. వాటితో పాటు ఈ విక్టిమ్స్ అంటే ఈ తర్వాత వాళ్ళకి ఒక దారి చూపించాలి, సంక్షోభం దిశ నుంచి వాళ్ళకి సంక్షేమం దిశగా చూపించడానికి స్కిల్ ట్రైనింగ్ కానివ్వండి, అలా శారీ ప్రింటింగ్ అనో లేకపోతే టైలరింగ్ అనో అలా చాలా, లేకపోతే వాళ్ళని స్కూల్స్కి పంపించటం. కొన్ని ఎన్జిఓస్ ద్వారా ఏదైతే నడపబడుతున్నాయో శక్తి సదన్, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయటం దగ్గర నుంచి స్కూల్స్ పంపించటము, తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళు చేశాక కూడా వాళ్ళు ఫాలో అప్ చేస్తారు, వాళ్ళు బాగున్నారా లేకపోతే మళ్ళీ ఏదైనా హస్బెండ్తో గొడవ ఉన్నారంటే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఉంచుకొని కౌన్సిలింగ్ ఇప్పించటం. సో పిల్లలు ఇప్పుడు విక్టిమ్స్కి పిల్లలు ఉన్నా కూడా పిల్లల్ని కూడా ఒక ఏజ్ వరకు ఇక్కడ చేర్చుకుంటారు, వాళ్ళతో పాటు మదర్తో పాటు ఉంచి వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాకపోతే దీనికి ప్రభుత్వం దగ్గర నుంచి మనకి సహాయ సహకారాలు కావాలి. సో కేంద్రం ఇస్తున్నా కూడా ఇక్కడ ప్రభుత్వం మరి గత 5 ఏళ్లలో మేము విన్నది, ఇప్పుడు మే విజిట్కి వెళ్ళినప్పుడు చెప్పింది అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వట్లేదు. అది ఇవ్వనప్పుడు కేంద్రం కూడా ఎంతవరకు చేయగలుగుతుంది? సో మనం ఫుల్గా లాస్ట్ 4 ఇయర్స్ నుంచి చాలా ఎరియాస్ ఉన్నాయి. ఒక్కొక్క గృహలో చెప్పడం ఏంటంటే మరి ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక ఆల్ 3 అరియర్స్ అన్నీ ఏదైతే అట్లీస్ట్ 3-4 అరియర్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ లాస్ట్ ఇయర్ది ఒకటే ఉంది, అది ఇంకా వీళ్ళు బెల్స్ ఆల్రెడీ కేంద్రం రిలీజ్ చేసింది, డైరెక్టర్ గారు అప్రూవ్ చేస్తే ఆ ఫండ్స్ కూడా వస్తాయి. సో ఏదన్నా ఇలాంటి మహిళలకి ఏదైతే ఎన్జిఓస్ కానివ్వండి, లేకపోతే ఇలా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అయితే శక్తి సదన్ నిర్వహిస్తున్నారో అవి బాగా జరగాలంటే మాత్రం ప్రభుత్వం ఫండింగ్ అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ పార్టీ అయినా సరే అండి. ఎందుకంటే కమిషన్ అనేది, మహిళా కమిషన్ అనేది కేవలం ఆడవాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఆదుకోవటానికి, పేరెంట్స్ లేకపోయినా ఎవరు లేకపోయినా ఆదుకోవటానికి ప్రభుత్వం ఉంది, లేకపోతే మహిళా కమిషన్ అనేది ఉన్నది అనేది ఒక భరోసా మహిళా కమిషన్ కలిగియాలి. సో గత 5 ఏళ్లలో ఎలా ఉందో నిర్వీర్యమైందో అది అందరం చూసాము. బట్ అట్లీస్ట్ ఇప్పటి నుంచి మహిళా కమిషన్ పనితీరు మార్చుకొని లేడీస్ అందరికీ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా మేము ఉన్నాము, మీకు ఏ ఆపద కలిగినా, ఏ ఒక్క ఆడబిడ్డకు అన్యాయం జరిగినా కూడా మహిళా కమిషన్ అదే ఉంది గుర్తుంచుకోండి అని చెప్పడానికి ఈరోజు ఈ విజిట్స్ అన్నీ చేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో చాలా వరకు కేసెస్ ఏంటంటే కౌన్సిలింగ్ ద్వారా సెటిల్ చేయటం, లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపించటం, లేకపోతే కోర్టుకి పంపించి, అలాగే పోలీసుల సాయం తీసుకొని, because first approach అయ్యేది పోలీసులనే. సో వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళని వన్ స్టాప్ సెంటర్స్ పంపించటం, అక్కడి నుంచి వాళ్ళు ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోతే శక్తి సదన్కి పంపించటం, ఇవన్నీ ఏంటంటే ఒక సిస్టమ్ లాగా పనిచేయాలి. కోఆర్డినేటెడ్గా పనిచేస్తే చాలామందిని కూడా వెంటనే ఒక 1 మంత్లోనో 2 మంత్లోనో వాళ్ళది సాల్వ్ చేసి పంపించే విధంగా అట్లా మహిళా కమిషన్ కృషి చేయాలి. సో ఇక నుంచి ఎవరికే ఇబ్బంది కలిగినా కూడా ఎక్కడైనా వెంటనే దాన్ని సాల్వ్ చేసి మహిళలకి ఒక భరోసా కల్పించడం అనేది ఫస్ట్ మా మెయిన్ ఎజెండా అండి. సో దాని భాగంగా ఈ విజిట్స్ జరగటం జరిగింది. Because దాదాపు లాస్ట్ 5 ఇయర్స్లో కేంద్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా అన్ని శక్తి సదన్స్ కానివ్వండి 21,000 కోట్లు రిలీజ్ చేసింది. సో మరి అన్ని రాష్ట్రాలు ఉపయోగించుకుని అన్ఫార్చునేట్లీ మన రాష్ట్రం ఉపయోగించుకోలేకపోయింది. మరి ఇప్పటి నుంచైనా వాళ్ళు ఇచ్చే ఫండ్కి మనం మ్యాచింగ్ గ్రాంట్ తీసుకొని డెఫినెట్లీ ఇంకా మంచి చేయాలి. ఇంకా ఎందుకంటే ఎన్జిఓస్ కూడా బాగా ఉత్సాహంగా ఉన్నాయి మంచి చేయటం. ఇందా మేము విజిట్ చేసాము, వాళ్ళు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఎన్జిఓస్, ఎందుకంటే ఫండ్స్ వస్తున్నాయి. ఒకవేళ ఫండ్స్ టైంకి రాకపోతే because of governments last 5 years ఆ పిల్లలు సంపాదించుకునే ఇన్కంలో నుంచి కూడా అక్కడ చదువుకునే పిల్లలు వాళ్ళు లోన్ ఇస్తున్నారు ఎన్జిఓ శక్తి సదన్ రన్ చేయటానికి. వాళ్ళకి వచ్చి ఇన్కమ్ మంత్లీ 500 ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తారండి. దాంట్లో నుంచి కానివ్వండి, వాళ్ళు బయట పనిచేసి కానివ్వండి, లేకపోతే ఇట బట్టల మీద ప్రింటింగ్ వేసో, బ్యాగులు తయారు చేసో, వీటి మీద వచ్చే ఇన్కమ్ ద్వారా వాళ్ళకి వచ్చే ఇన్కమ్ని కూడా వాళ్ళు ఆ ఎన్జిఓకి ఇచ్చి అట్లీస్ట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ అయ్యే వరకు సపోర్ట్ చేయటానికి వాళ్ళు రెడీగా ఉన్నారంటే ఆ సిట్యువేషన్ రాకూడదు. సో అది ఈ 5 years are at least మేమున్న టైం వరకు ఈ 2 years ఏదైతే నాకు పదవీ కాలం ఉందో ఆ సిట్యువేషన్ రాకుండా చూస్తానని గట్టిగా చెప్తున్నాను. అలాగే మున్ముందు ఏ మహిళకి ఎక్కడ అన్యాయం వచ్చినా irrespective of party, caste, creed ఏదైనా సరే అందరికీ ఒకేలా న్యాయం జరిగేలా చూస్తాం. Thank you.
Madam గారు.
గత 5 సంవత్సరాల పాలనలో అమరావతి ఉద్యమం జరిగింది. దాంట్లో మహిళలపై తీవ్రంగా దాడులు చేసినటువంటి పోలీసులు ఉన్నారు, వైసీపీ నేతలు ఉన్నారు, మహిళలు తీవ్రంగా కించపరిచారు. అలాంటి వారి మీద ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు? ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? అంటే మీ కిందకు వస్తుందా రాదా?
వస్తుందండి. ఎందుకంటే అప్పుడు మేము బాధితులమే కదా, మేము అప్పుడు విక్టిమ్స్, మేము మహిళా కమిషన్ అప్రోచ్ అయ్యాము.
విక్టమ్స్.
స్టేట్లో న్యాయం జరగలేదని ఢిల్లీ వరకు వెళ్ళాము. ఢిల్లీ నుంచి పిలిపించుకొచ్చాం. అప్పుడు ఉన్న ఎంపీ గారు గల్లా జయదేవ్ గారు, మేము వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ కలెక్టరేట్ బంగ్లాలో మాట్లాడి వచ్చిన. They were also managed. అప్పుడు వచ్చారు. కనీసం అమరావతిలో శిబిరాల దగ్గర అడుగు పెట్టడానికి కూడా వాళ్ళు చాలా హెసిటేట్ చేశారు. మేము ఇంతమంది ఉన్నారు, మేము రాము, ఏదో రీజన్స్ చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ మేము నేషనల్ కమిషన్ వరకు వెళ్ళాము. నేషనల్ కమిషన్కి వెళ్ళి ఇది పరిస్థితి, మీ ఆఫీసర్స్ వచ్చారు కానీ ఏమీ అవ్వలేదని మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. సో ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఫస్ట్ ఏంటంటే పొజిషన్ ఛార్జ్ తీసుకున్నాక ఫస్ట్ థింగ్ ఒకసారి నేషనల్ కమిషన్ మేము ఢిల్లీకి వెళ్ళి ఇలా ఛార్జ్ తీసుకున్నా అని చెప్పి ఏదైతే పెండింగ్ కంప్లైంట్స్ ఉన్నాయో అట్లీస్ట్ అమరావతి రైతులతో ఓకే ప్రభుత్వం వైపు కానివ్వండి, అది ఇప్పుడు న్యాయం జరిగింది, అమరావతి రాజధాని అని చెప్తున్నారు. కానీ ఆ బాధితులకి ఇంకా ఏదైతే ఆ 5 ఏళ్ళు అరాచకం జరిగిందో అది ఇంకా వాళ్ళ మైండ్స్లో ఫ్రెష్గానే ఉంది. సో దానికి అట్లీస్ట్ న్యాయం జరిగేలా అప్పుడైతే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఆ కేసులు మళ్ళీ ఒకసారి మళ్ళీ పిటిషన్ పెట్టి అవి చూడమని డెఫినెట్లీ అడుగుతాం.
గత ప్రభుత్వంలో నిర్భయ ఫండ్ని ఒక్క రూపాయి కూడా యూజ్ చేసుకోలేదు మేడం. దాన్ని ఎలా మీరు ఉపయోగించుకోబోతున్నారు ఈ గవర్నమెంట్?
మొన్న ఎంపీ గారు అదే చెప్పారు, శ్రీకృష్ణదేవరాయలు నిర్భయ ఫండ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఎవ్రీ ఇది వస్తుంది, అది తెచ్చుకుందాం. ఏదైనా మనం అడిగితేనే ఇస్తారు. యాక్చువల్లీ వాళ్ళు ఇస్తున్నా కూడా మనం ఉపయోగించుకోవట్లేదు, అది దురదృష్టకరం. ఆ పరిస్థితులు మళ్ళీ రాకుండా మేము డెఫినెట్లీ సిన్సియర్ ప్రయత్నం చేస్తాము. అది మా బాధ్యతగా తీసుకుంటాం. ఇదేదో పోస్ట్గా తీసుకోవట్లేదండి. రాష్ట్రంలో మహిళలకు తప్పకుండా న్యాయం జరగాలి. ఇది ఒక బాధ్యతతో కూడిన పోస్టు, చాలా బరువైన బాధ్యత. సో దీనికి న్యాయం జరిగేలా చూస్తాం.
వెబ్సైట్తో పాటు ఏదైనా హెల్ప్ లైన్ నెంబర్ ఏదైనా పెడుతున్నారు మీరు?
ఫస్ట్ వెబ్సైట్ అప్డేట్, ఆల్రెడీ ఒక హెల్ప్ లైన్ ఉందండి, అది మళ్ళీ మార్చి ఆ వెబ్సైట్లో పాటు, సో వెబ్సైట్కి వెళ్తే ఆటోమేటికల్లీ అన్ని details, cases, petitions, pending cases అన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్గా వస్తాయి.
ఓకే.
అది మ్యాక్సిమం ఒక 1 మంత్ టైంలో మొత్తం చేస్తే ప్రజలకి ఇంకా రీచ్.
ఓకే.
ఎందుకంటే చాలామందికి శక్తి సాధనల గురించి అవగాహన లేదు. మేము ఇందాక ఒక కేసు చూస్తే ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలతో డొమెస్టిక్ వైలెన్స్ వల్ల సూసైడ్ చేసుకోవాలనుకుంది పిల్లలతో. కానీ ఎవరో ఫ్రెండ్ సజెస్ట్ చేయటం వల్ల శక్తి సదన్లో జాయిన్ అయింది. She very happy. వచ్చి చెప్తుంది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు తెలీదు వీటి గురించి, లేకపోతే చచ్చిపోదాం అనుకున్నాను, మా ఫ్రెండ్ చెప్తే వచ్చాను అని. సో అవేర్నెస్ ఒకటి మేము అన్ని లెవెల్స్లో క్రియేట్ చేస్తే అట్లీస్ట్ అన్యాయం గురైన వాళ్ళకి ఆత్మహత్య అనే ఆలోచన రాదు. మాకు ఒకళ్ళు ఉన్నారు, ఒక తోడు ఉన్నారు, మమ్మల్ని చూసుకుంటారనే ఒక భరోసా కలిగియచ్చు.
మేడం, ప్రధానంగా పోలీస్ స్టేషన్స్‌లో కూడా మహిళలు వెళ్ళినప్పుడు వారికి సరైన ఆ రక్షణ కల్పించడంలో కానీ విఫలమయ్యారు.
మేడం, ప్రభుత్వ కార్యాలయాలు మేడం, ప్రభుత్వ
దీన్ని మీరు ఏ విధంగా తీసుకోబోతున్నారు? మహిళలకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు కమిషన్ తరపు నుంచి?
మహిళలు అప్పుడు సంగతి తెలియదండి, బట్ ఇప్పుడైతే థింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి డెఫినెట్లీ. మరి ఇప్పుడు ఇక్కడ శక్తి సదన్లో చూసిన కేసెస్ ఏదైతే ఉందో, ఫస్ట్ వాళ్ళు మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మరి అక్కడి నుంచి డైరెక్ట్ వన్ స్టాప్ సెంటర్స్కే పంపిస్తున్నారు వాళ్ళని ఎక్కడా కూడా. ఎందుకంటే లేడీస్ నైట్ పోలీస్ స్టేషన్లో ఉండకూడదని చెప్పి వాళ్ళందరినీ వన్ స్టాప్ సెంటర్స్కి పంపిస్తారు ఫస్ట్. ఇక్కడ కౌన్సిలింగ్, లీగల్ ఎయిడ్ అవసరం అయితే ఉంచి ఒక మినిమం ఒక మ్యాక్సిమం 5 డేసే ఇక్కడ వాళ్ళు స్టే. ఈలోపు వాళ్ళ ప్రాబ్లమ్ సెట్ అయితే పంపించేస్తారు, లేకపోతే కనుక నెక్స్ట్ శక్తి సదన్కి పంపించి అక్కడ కొన్ని మంత్స్ అయినా at least they'll try to మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు చూస్తారు. లేకపోతే వాళ్ళే యాక్చువల్లీ పెళ్ళిళ్ళు చేసి మళ్ళీ పంపించే విధంగా చేస్తున్నారు. సో డెఫినెట్లీ ఇప్పుడు థింగ్స్ మారుతాయండి. అంతకుముందు లేని దిశ చట్టం చెప్పి ఉందని చెప్పి మనం అందరూ చూసాం చట్టం కానీ దాన్ని. సో ఇప్పుడు థింగ్స్ అన్నీ చేంజ్ అవుతాయి డెఫినెట్లీ.
మేడం, ఓన్లీ గుంటూరేనా, మిగతా ఏదన్నా జిల్లాలు పర్యటించబోతున్నారా మీరు?
పోలీసులు ఇది అంటే మొన్నే కదండి, మొన్నే బాధ్యత తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ విజిట్ వచ్చి గుంటూరు.
అదే త్వరలో ఏమన్నా
డెఫినెట్లీ అన్ని జిల్లాలు తిరుగుతాం, అన్ని సెంటర్స్ విజిట్ చేస్తాము.
రాష్ట్ర వ్యాప్తంగా?
యా డెఫినెట్లీ.
మేడం, ప్రభుత్వ కార్యాలయాల్లో ఎక్కువగా కింది స్థాయి సిబ్బంది లైంగిక వేధింపులకు పాల్పడుతూ ఉంటారు, బాధ గురవుతుంటారు. వాళ్ళకి ఏమన్నా బయటికి రాలేని పరిస్థితి, మహిళా కమిషన్ దృష్టికి రాలేని పరిస్థితి. వాళ్ళందరికీ ఏమన్నా జిల్లా స్థాయిలో అన్ని జిల్లాల్లో కానీ ఒక కమిటీ వేసే అవకాశాలు ఉన్నాయా? లేదంటే వాళ్ళు బాధితులు చెప్పుకోలేని పరిస్థితి కదా మేడం.
అంటే ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్కి ఇంటర్నల్ ఐసీసీస్ అని ఉంటాయండి. ఫస్ట్ వాటి దగ్గరికి వెళ్తాయి. అంటే గవర్నమెంట్ ఇదే కాదు, ప్రైవేట్లో కూడా ఎక్కడైనా సరే వాళ్ళకి ఇంటర్నల్ కంప్లైంట్స్ ఇది ఉంటుంది. ఇలాంటి సెక్షువల్ హెరాస్మెంట్స్ ఏవైతే కేసెస్ ఉంటాయో ఆఫీసర్స్ నుంచి కానీ లేకపోతే ఎంప్లాయీస్ నుంచి కానీ ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి. అవి ఇంటర్నల్గా వాళ్ళు క్లియర్ చేయాలని చూస్తారు. సపోజ్ అక్కడ కూడా అవ్వపోతే కనుక then వాళ్ళు మహిళా కమిషన్ని అప్రోచ్ చేస్తే మేము దానికి తగ్గట్టు మళ్ళీ విచారణ చేసి, ఎందుకంటే there may be false allegations, so కరెక్ట్గా విచారణ చేసి ట్రూ అనుకుంటే ఆ డిపార్ట్మెంట్కి నోటీస్కి ఇచ్చే ఇది కూడా మహిళా కమిషన్కి ఉంది.
ఓకే మేడం, మార్కాపురం కానీ శ్రీకాకుళం కానీ లేదంటే వెనక విజయనగరం కానీ ఇలా వెనకబడిన జిల్లాల్లో కూడా శక్తి సదన్ల గురించి మహిళా కమిషన్ ఇలా ఉంది, మహిళలకి న్యాయం చేయొచ్చు, ఇలా దిశ వన్ స్టాప్ సెంటర్ ఉన్నాయి, లేకపోతే నన్ను వన్ వీటన్నిటి గురించి అవగాహన లేదు. వాటన్నిటికీ అవగాహన సదస్సులు ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా అన్ని జిల్లాల కలెక్టర్లతో సమావేశం?
చేయాలండి, అవేర్నెస్ క్యాంప్స్ అనేది చేయాలి. It starts with colleges నుంచి కానివ్వండి, లేకపోతే వార్డ్ లెవెల్లో, గ్రామాల లెవెల్. ఎందుకంటే ప్రాజెక్ట్ డైరెక్టర్స్ అని ఉంటారు, ప్రతి జిల్లాకి ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఉంటారు. సో అది వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని అవేర్నెస్ పెంచడం. ఎందుకంటే చాలామంది వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకపోయినా వాళ్ళ తరపున ఎవరో ఒకరు కంప్లైంట్ రాస్తున్నారు. అలా మహిళా కమిషన్కి చాలా వచ్చినాయి. సో చెప్తారు, మీరు ఎలా వచ్చిందమ్మా కంప్లైంట్ అంటే మాకు తెలియదండి, మాకు తెలిసిన వాళ్ళు రాశారు. సో మెయిన్ ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయటం అనేది that's one of the agenda. NCW కూడా అదే చెప్తుంది. ఎందుకంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాధితులకి ఎక్కడికి వెళ్ళాలి అనే ఒక ఐడియా వస్తుంది.
Prevention
యా, సో ఎక్కడికి వెళ్ళాలని ఐడియా వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకేమి ఇంకో ఆలోచన లేకుండా, మనకెవరూ లేరే, మాకు ఆత్మహత్య శరణం అనే ఆలోచన లేకుండా అట్లీస్ట్ ఓకే మహిళా కమిషన్ అనేది వెళ్తుంది, లేకపోతే ఇలా వన్ స్టాప్ సెంటర్స్, లేకపోతే ఇలా పోలీస్ స్టేషన్స్కి వెళ్తే ఒక న్యాయం జరుగుతుంది అనే అవేర్నెస్ క్యాంప్స్ మాత్రం క్రియేట్ చేసే ఆలోచనలో ఉన్నాం.
Okay.
Okay, thank you.
Okay, thank you.